26 మంది తహసీల్దార్లు రిలీవ్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వివిధ జిల్లాల నుంచి బదిలీపై వచ్చిన 26 మంది తహసీల్దార్లను సొంత జిల్లాలకు రిలీవ్ చేస్తూ జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు వారు తమ సొంత జిల్లాలైన కర్నూలు, నంద్యాల, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలకు బదిలీపై వెళ్లనున్నారు. వారు ఆయా జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో రిపోర్టు చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా జిల్లా నుంచి ఇతర జిల్లాలకు బదిలీపై వెళ్లిన తహసీల్దార్లు వారి స్థానాల్లోకి రానున్నారు. బదిలీ అయిన తహసీల్దార్లు అంజనాదేవి సోమందేంపల్లి, కళావతి కొత్త చెరువు, వెంకటేశ్వర్లు అగలి, నజిమా బాను తాడిమర్రి, వేణుగోపాల్ పుట్టపర్తి, వసుంధర కలెక్టరేట్, శివప్రసాద్ రెడ్డి హిందూపురం, శివశంకర్ నాయక్ బత్తలపల్లి, రాజేశ్వరి పరిగి, భారతి బుక్కపట్నం, వెంకటస్వామి ఆర్డీఓ కార్యాలయం, రామకుమారి తలుపుల, లక్ష్మీనారాయణ రొద్దం, వెంకట సుబ్బయ్య అమరాపురం, బాల నరసింహులు లేపాక్షి, సరస్వతి ముదిగుబ్బ, రమేష్ ధర్మవరం, బృదజామ రోల్ల, ప్రతాపరెడ్డి గుడిబండ, నాగభూషణం నల్లమాడ, ఉదయ్ శంకరరాజు పెనుగొండ, ఖాజాబీ ఓబులదేవర చెరువు, పుల్లారెడ్డి కదిరి, భాగ్యవతి చిలమత్తూరు, శర్వాణి గాన్లపెంట, శిరరామన్ కలెక్టరేట్.